అందరికీ నమస్కారం. Hamsakathalu కార్యక్రమంలో ఈరోజు అసలు అంటే ఎంత నేర్చుకున్నా నేర్చుకోవడానికి ఎంతో కొంత ఉంటుంది అన్నట్టుగా మన జీవిత విధానంలో మన ఆలోచనలు కూడా తరచుగా మారిపోతూ ఉంటాయి, క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. మనలో కృతజ్ఞతా భావం అనేది ఒక్కసారి తెలియకుండానే అంతరించిపోతూ ఉంటుంది. అవసరం ఉంటే కాళ్ళు పట్టుకుంటాం, అవసరం లేదంటే కాళ్ళు లాగేస్తాం అన్నట్టుగా మానవ ప్రవృత్తి ఉంటూ ఉంటుంది. అది మనం మానవులు కాబట్టి అందరికీ తప్పని విషయం. అయితే ఇవాళ అటువంటి ఒక కథ చెప్తాను, మనం ఎలా ఉండాలి అని చెప్తే కనుక, అనగనగా ఒక ఊర్లో రాజు అనే ఒక యువకుడు ఉన్నాడు. పాతికేళ్ళు, చాలా కష్టపడి పనిచేసేవాడు, తెలివైన కుర్రాడు, చాలా మంచివాడు కూడా. అతనికి ఒకసారి ఇలాగే పల్లెటూరు నుంచి పట్టణం వచ్చి కొంచెం చదువుకున్నాడు కాబట్టి ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. ఉంటే అతనికి అలా రోజులు చక్కగా గడుస్తూ ఉంటే గొడవే ఉంది, విధి ఒప్పుకోదు కదా, ఏదో ఒక మనకి ఏదో పెడుతుంది, సమస్యను పెడుతుంది, ఇబ్బందిని కలగజేస్తుంది. కాబట్టి అలా చూస్తే ఆ కంపెనీ ఏదో ఆర్థిక భారాల వల్ల అది మూసేశారు, ఉద్యోగం కాస్త పోయింది, వస్తున్న ఆదాయం కాస్త జీరో అయిపోయింది వాడికి. సరే, అక్కడి నుంచి ఇది ఊహించని పరిణామం. మనకు కూడా ఎవరికైనా సరే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి సడన్గా కంపెనీలు మూసేసి ఉద్యోగాలు పోతుంటే చాలా పరిస్థితి భయానకంగా ఉంటుంది. ఎందుకంటే అప్పటిదాకా ఉన్నటువంటి ఖర్చులు ఇవన్నీ మామూలుగానే ఉంటాయి, ఉద్యోగంలో ఆదాయం పోతుంది. ఇంకా అక్కడి నుంచి ముందు పిరికితనం వస్తుంది, భయం వస్తుంది, ఎలా బతకాలనే బ్రతుకు భయం కలుగుతుంది. కొన్నాళ్ళ పాటు అతను దాచుకున్నట్టు పది పరకా ఉంటే ఖర్చు పెట్టుకుని మొత్తం గెటాన్ అయ్యాడు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. మరి కాలమహిమ ఏంటో తెలియదు కానీ ఎక్కడా కూడా అతనికి పిలిచి ఉద్యోగం వల్ల పరిస్థితులు బాగాలేదు అది ఇది అని చెప్పి పంపించేసేవారు. ఇలా తన దగ్గర ఉన్న అయిపోయింది, డబ్బులు అయిపోయి ఇంకా ఎలా బతకాలో తెలియదు. ఇంకా ఆఖరికి ఒక పూట అన్నం కూడా సంపాదించుకోలేని పరిస్థితి అయిపోయింది. ఎవరు అడిగినా కూడా ఉద్యోగం అడగాలి, అతను ఆత్మాభిమానం ఉన్నవాడే కానీ ఇంకా తప్పని గత్యంతం లేని రోజుల్లో ఆ ప్లాట్ఫామ్ల మీదకి అక్కడికి వెళ్ళి ఇలాగా డబ్బులు అడుక్కోవడం మొదలుపెట్టాడు. నేను బాగా చదువుకున్నానండి, ఉద్యోగం పోయిందని సిన్సియర్గా చెప్తున్నా, అందరూ అలాగే చెప్తారు కబుర్లు అని చెప్పి ఎవరు సాయం చేయకు, శుభ్రంగా ఉన్నా కదా, దుక్కలా ఉన్నా కదా, పని చేసుకోవచ్చు కదా, ఉద్యోగం వెతుక్కోవచ్చు కదా, చూస్తే చదువుకున్న వాళ్ళు ఉన్నావు, సాయం చేయకపోగా ఈ రకమైన మాటలతో ఈ రాజుని అన్నం మొదలెట్టారు. సాయం చేసి ఒక మాట అన్నా పర్లేదు, సాయం చేయకుండానే వాడికి ఆత్మాభిమానం అడ్డొస్తుంది. కానీ ఏం చేయాలి, ఆకలి అడగమంటుంది, ఆత్మాభిమానం అడ్డొచ్చినప్పటికీ ఆకలి అడుక్కోమంటుంది. అక్కడ ఆ స్థితిలో అడుక్కోవడం తప్పితే వాడికి వేరే గత్యంతరం, భగవంతుడు నాకు ఇటువంటి పరిస్థితి కలిగించావేంటి అని చెప్పి బాధపడ్డాడు. కానీ ఎక్కడైనా కూలి పని చేసుకుందాం అనుకుంటే నువ్వు చదువుకున్న వాళ్ళు కనపడుతున్నా, నువ్వు కూలి పని ఏం చేయగలుగుతావు, తట్టేం మోయగలవు, ఇదేం మోయగలవు, దానికి కూడా వీడు అన్ఫిట్గా అన్నారు. చూడండి, వీడు చదువుకున్నటువంటి ఆ క్వాలిఫికేషన్ కూడా కూలి పనులు కూడా అడ్డం వచ్చింది. సరే, ఇలా తప్పని పరిస్థితి ఇంక ఎవడేదనుకున్నా ఇవాళ ఈ వీధిలో పక్కన వీధిలో ఎక్కడ కూడా బస్ స్టాండ్లో అక్కడికి వెళ్ళి ప్లీజ్ హెల్ప్ మీ అని చెప్పి ఇలా ఇలాగా ఐదు రూపాయలు ఇవ్వండి అన్నం తిని రోజులైందని నిజంగానే అడుక్కోవడం మొదలెట్టాడు రాజు.
ఈ సమయంలో ఒకసారి అనుకోకుండా ఇలా వెళ్తూ అడుగుతుంటే ఒక గుడి దగ్గర, బడి దగ్గర వీడికి ఆ ఊర్లో ఎవరో తెలియదు కాబట్టి పరువు పోతుంది భయం లేదు, కానీ అడుక్కోవడం మటుకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా నామోషిగా ఉంది. మనిషి వాడు చచ్చి అడుక్కోవడం మొదలెడుతున్నాడు. కానీ తను బతికించుకోవాలంటే తనలో ఉన్నటువంటి ఆ మనిషి చచ్చిపోవాల్సి వచ్చింది. అడుక్కోవడం వాడు చిన్నప్పటి నుంచి చాలా ఇబ్బందికరం, ఎవరికైనా అంతే కదా, నోరు తెరిచి అడగడం అంటేనే ఇబ్బంది. అలాగే అడుక్కుని బతకడం అనేది చాలా కష్టంగా ఉంది. వాడు చావకుండా బతకడం కోసం మొత్తం మీద ఇలా అడుక్కుని తన ప్రాణాన్ని కాపాడుకుంటూ వెళ్తున్నాడు. ఒకరోజు ఒక పెద్ద గుడి ఉంటే ఆ పట్టణంలో అక్కడికి వెళ్తే ఒక పెద్ద కోటీశ్వరుడు అక్కడ కారులో వచ్చాడు. ఆ గుడి దగ్గరికి వచ్చాడు. చూసి అతని దగ్గరికి వెళ్ళి ఇలాగ సార్ నమస్తే అని చెప్పి, అడుక్కోవడం రాదు కదా వాడికి, ప్రొఫెషన్ కాదు కదా, ఇలా అడుక్కునే అతను చూసి అదు అతను ముందులాగా ఆయన చూ నువ్వు బాగానే ఉన్నావు కదా, ఉద్యోగం వెతుక్కోవచ్చు కదా, ఇలా ఏం చెప్పకుండా ఆ కోటీశ్వరుడు ఏం చేశాడు, పెద్ద మనసున్న మనిషిలాగా కనపడ్డాడు వీడి పాలిట. వెంటనే ఏ బాబు ఏంటి పరిస్థితి అంటే, నాకు ఒక ఉద్యోగం చేసుకునేవాడిని, పలా పల్లెటూరు నుంచి వచ్చాను, ఆ ఉద్యోగం కాస్త ఆ కంపెనీ మూసేయడంతో పోయిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు వెతుక్కున్నా కూడా నాకేమి రాలేదు, అది ఇది అని చెప్పి చెప్పాడు. అంటే మరి ఏదైనా పని చేసుకోపోయావా అన్నాడు. ఊరికే వెంటనే కోటీశ్వరుడు కూడా ఏమీ అనలేదు. అంటే సిన్సియర్గా నాకు పని కూడా ఇవ్వట్లేదండి, ఎవరిని అడిగినా కూడా నువ్వేం పని చేయగలవు, చదువుకున్న వాళ్ళ కనపడుతున్నావు, నేను చదువుకుని ఉన్నాను, నేను కష్టపడి కూలి పనులు చేయలేని వాళ్ళ అభిప్రాయం ఏంటో, నేను అడిగిన చోటల్లా నాకు పని ఇవ్వకపోవడంగా పది మాటలు అంటున్నా తప్పితే లేదు, నీకు గత్యంతరం లేక ఇలా పది పరకు అడుక్కుని నా ప్రాణం నిలబెట్టుకుంటున్నాను అని చెప్పాడు ఆ రాజు. వాడి నిజాయితీ, వాడి మాట, వాడి విధానం అంతా కూడా కోటీశ్వరుడు నచ్చి, నీకు నాకు నిన్ను చూస్తుంటే నాకు తెలివైన వాళ్ళ కనపడుతున్నావు, నిజాయితీగా నువ్వు చెప్పిన మాటలు అనిపిస్తున్నాయి, నీకు నేను ఏదో రకంగా సహాయం చేస్తాను. సార్ సార్ ఏదో చేయండి సార్, నాకు ఇలా అడుక్కోవడం చాలా కష్టంగా ఉంది అని ప్రాధేయపడ్డాడు. కాళావేళ మీద పడి ప్రాధేయపడ్డాడు. నీకు ఉద్యోగం లాంటివి ఏమి నేను ఇప్పించను, అయితే నా వ్యాపారంలో నిన్ను భాగస్వామ్యం చేస్తాను అన్నాడు. ఇది షాకు. ఏంటిది, కనపడకుండానే దేవుడు ప్రత్యక్షమయ్యి అడగకుండానే వరమిచ్చినంతగా వాడికి లోపల కలిగింది ఆనందం ఆ రాజుకి. వెంటనే సార్ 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 ఏదో ఒకటి చేయండి సార్, నన్ను బతికించండి సార్, జన్మ జన్మలకి మీ రుణం తీర్చుకోలేను అది ఇదని. ఆగాగు, నాకు వందలాది ఎకరాలు ఉన్నాయి ఈ చుట్టుపక్కల, ఏంటి కొన్ని ఎకరాలు నీకు ఇస్తా, మంచి నాణ్యమైన భూములు, ధాన్యాలు అన్ని రకాల ధాన్యాలు పండుతాయి, వాటిని నువ్వు చూసుకో. చూసుకోవడం అంటే నువ్వు పంటలే పండించక్కర్లేదు, దానికి వ్యవసాయానికి రైతులు అంతా ఉంటారు, అందులో వచ్చినటువంటి ధాన్యాన్ని నువ్వు నీ తెలివితేటలతో మార్కెటింగ్ చేయి, నీకు ఆ ధాన్యం నిల్వ చేయడానికి గిడ్డంగులు, అలాగే వ్యవసాయ కూలీలు అంతా ఉంటారు. కాకపోతే చాలా నాణ్యమైన పంటలే పండుతాయి మన దగ్గర. ఈ వంద ఎకరాలు, ఒక వంద ఎకరాలు నీకు ఒక బిట్టు నీకు చూపిస్తాను, అందులో పండే ఈ వీటిలన్నింటినీ కూడా మార్కెట్లో చేసి నీ తెలివితేటలో లాభాలు ఆర్జించు, ఆ లాభాల్లో మన ఇద్దరం వాటా తీసుకుందాం, వాటా నాకు ఇవ్వు అంటే, సార్ చెప్పండి వాటా ఎంత ఇవ్వాలి మీకు. ఇంకా వెంటనే ఎమోషన్, అవకాశం దొరికింది కదా వదులుకోకూడదు ఉద్దేశంతో, సార్ మీకు ఎంత ఇమ్మంటారు, మీకు నైంటీ పర్సెంట్ ఇస్తే నేను టెన్ పర్సెంట్ తీసుకోవచ్చా, నేను కష్టపడి ఒళ్ళు అమ్ముకుని ఈ అడుక్కుడు తినడం బతుకు అసహ్యంగా ఉంది నా మీద, నేను ఎంతైనా చేస్తాను దీనికోసం, ఒక్క టెన్ పర్సెంట్ నాకు ఇవ్వగలరా అంటే ధనవంతుడు మాట్లాడకుండా ఇలా ఇలాగా కళ కాదులే అని ఆలోచిస్తుంటే ఉంటే, పోనీ ఒక్క పని ఆఖరిసే అడుగుతున్నాను మీకు, ఐదు శాతం లాభం నాకు ఇవ్వండి, వచ్చిన లాభంలో లాభం ఎంత ఉన్నా మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తాను తొంభై ఐదు శాతం, నిజాయితీ నన్ను నిజాయితీ నమ్మండి అని చెప్పేసి చాలా చూస్తే ముచ్చటేసింది. ముచ్చటేసి సడన్గా ఏమన్నాడంటే ఆ కోటీశ్వరుడు, నువ్వు తొంభై శాతం తీసుకో, నాకు పది శాతం లాభాలు, కాయ కష్టం చేసి ఈ లా బిజినెస్ లాభసాటి లాభసాటిగా నడపాలి, దాంట్లో నేను కల్పించుకోను అంటే షాక్ అయ్యాడు. మీరు ఏం మాట్లాడుతున్నారు అన్నాడు. కాదు కాదు, నేను చెప్పింది నిజమే, నువ్వు విన్నది నిజమే, తొంభై శాతం వచ్చిన లాభాల్లో తొంభై శాతం నువ్వే తీసుకో, నీ తెలివితేటలోనే ఇదంతా అమ్ము, ఈ వ్యవస్థ ఇదంతా నాదే అయినప్పటికీ ఒక తొంభై శాతం నువ్వు తీసుకుని పది శాతం నాకు ఇవ్వు, నువ్వు కొంతకాలానికి నువ్వు ఆ అభివృద్ధిలోకి వస్తావు, తర్వాత నీకు అక్కర్లేదంటే ఈ వదిలేసి ఇంకోళ్ళు ఎవరో చేస్తారు, నా వ్యాపారాన్ని నా లాభాలని నేను తీసుకుంటానని చెప్పాడు. వెంటనే కాళ్ళ మీద పడిపోయాడు. మీరు దేవుడు అన్నాడు, ఇంకోటి అన్నాడు. కోటీశ్వరుడు సరే నిజాయితీ చేసుకున్నాడు. అప్పటి నుంచి ఈ రాజు ఆ కోటీశ్వరుడు ఇచ్చినటువంటి భూముల్లో ఉన్నటువంటి పండిన ధాన్యాన్ని ఆ గిడ్డంగిలో వేసి మార్కెట్ చేసి ఆ పట్టణం అంతా అమ్మి ఒక బ్రాండ్ వాల్యూ తీసుకొచ్చి ఆ కోటీశ్వరుడు పేరు మీదే పెట్టి, ఆయన పేరు దయాళు, దయాళు బ్రాండ్ అని పెట్టి ఆ దయా దయాళు దయాళు అని చెప్పేసి అందరూ బ్రాండ్ క్రియేట్ చేశాడు. చాలా కృతజ్ఞతాభావంగా చేయడం అంటే ప్రతి నెల మొట్టమొదటి ఈ దయాళ్ అనే బ్రాండ్ పెరిగే కొద్దిలో కొన్నాళ్ళు కొత్తల్లో వెయ్యి వెయ్యి వేలల్లోనూ వచ్చేది ఆ లాభం. తీసుకొచ్చి సిన్సియర్గా ఆ వేలలో వచ్చిన లాభాల్లో పది శాతం తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేయడం, సిన్సియర్గా నమస్కారం పెట్టాడు, మీ పేరు మీద పెట్టానండి బ్రాండ్ దయాళ్ అని చెప్పేసి చెప్తే ఆయన పేరు దీన్ దయాళ్ అనమాట. మీరు పేరు తగ్గట్టుగా నిజంగా దీన మలానా దీనుల పట్ల దయ చూపిస్తారు దీన్ దయాళ్ గారు అని చెప్పేసి దయాళ బ్రాండ్ని బాగా విస్తరింపజేశాడు ఈ రాజుగారు. తర్వాత కొన్నాళ్ళకి ఏమైందంటే ఈ బ్రాండు క్వాలిటీ అదంతా ఉండడం వల్ల, వీడు నిజాయితీగా మార్కెటింగ్ చేయడం వల్ల ఇది లక్షల్లోకి ఎదిగింది. ఆ పట్టణంలో ఒక ప్రముఖ బ్రాండ్ అయింది, దానికి ఒక గుడ్ will వచ్చింది. వాళ్ళు పెట్టే ప్రోడక్ట్, ప్రతి ప్రోడక్ట్ అంటే ఈ పొలాలకు సంబంధించి ధాన్యాలన్నీ కూడా చాలా క్షేత్రస్థాయిలో మొత్తం మొత్తం అన్ని చోట్ల ఏ షాప్లోకి వెళ్ళినా వీళ్ళ బ్రాండ్ ఈ ఈ నవధాన్యాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ వ్యవసాయ ఉత్పత్తులన్నిటికీ ఒక బ్రాండ్ దయాళ్, దీన్ దయాళ్ బ్రాండ్ అంటే అక్కడ ఫ్యామిలీ అయిపోయింది. అక్కడి నుంచి ఈ రాజుకి లక్షల్లో లాభాలు రావడం మొదలుపెట్టాయి. లాభాలే లక్షల్లో, వ్యాపారం కోట్లలోకి వెళ్ళిపోయింది. ఒక రెండు సంవత్సరాలకి అందులో వీటి లాభం చూసుకుంటే లక్షల్లోకి వెళ్ళిపోయింది. తర్వాత వాడి జీవన స్థాయి మారిపోయింది. అప్పటిదాకా ఎప్పటికప్పుడు మనకి పది శాతం లాభం తీసుకెళ్ళి ఆ దీన్ దయాళ్ గారికి ఆ కోటీశ్వరుడికి చేతిలో పెట్టి నమస్కారం పెట్టి రావడం అలవాటుగా సాగిందనమాట. తర్వాత వీడు ఒక కారు కొనుక్కున్నాడు, దర్జాగా ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఈ రాజు జీవన స్థాయి మారిపోయింది. బంగారు గొలుసులు వేసుకున్నాడు, ఉంగరాలు పెట్టుకున్నాడు. ఇవన్నీ అవడంతో వీళ్ళు ప్రతి మనిషిలోనూ అలా ఒక అహంకారం వస్తుంది. నడమంత్రపు సిరి అంటాం. అలాగా ఇంకా ఈయనెవరు, కష్టపడింది మనం, తెలివి మనది, మార్కెటింగ్ మనమే చేస్తున్నాం అన్నీ మర్చిపోయాడు. ఆ భూములు ఆయనవని, ఆ పంటలు ఆయనవని, ఆ ధాన్యం అయిందని, దాని ఊరికి వీడు మార్కెట్ చేస్తున్నాడు తప్పితే వీడిది ఏమి లేదని, వీడి పెట్టుబడి ఏమి లేదని చెప్పే విషయం మర్చిపోయాడు. అంతేగా ఆయన పెద్ద మనసుతో తొంభై శాతం లాభాల్లో తొంభై శాతం వీడికి ఇచ్చినప్పటికీ మనిషి ఆలోచనలు ఎంతసేపు మారుతుంది. అయితే ఆ మొట్టమొదటి దీన్ దయాళ్ వచ్చినప్పుడు ఈ తొంభై శాతం లాభం నువ్వు తీసుకో, పది నాకు ఇవ్వ, కానీ ఒక్క మాట చెప్తాను, కృతజ్ఞతా భావం మాత్రం నీలో పోకూడదు. ఇప్పుడు ఎలా అయితే ఉన్నావో రేపు నువ్వు లక్షలాది రూపాయల లాభం ఆర్జించినప్పుడు కూడా నీలో నా పట్ల ఇదే కృతజ్ఞతాభావం ఉండాలి, లేకపోతే మాత్రం మీకు బాగుండదని చెప్పి అప్పుడు ఆ కోటీశ్వరుడు దీన్ దయాళ్ చెప్పాడు. ఇవన్నీ మర్చిపోయాడు. వీడెంత అనుకున్నాడు అంతే, ఒకటే మాట సాయం చేసినవాడు వీడెంత, నేను కదా కష్టపడింది అనుకున్నాడు. వెంటనే ఆ ఒక నెల వచ్చిన లాభాల్లో పది శాతం దీన్ దయాళ్ పేరు ఆయనకు గౌరవంగా పెట్టారు. అంతకుమించి ఏం చేయాలి, కృతజ్ఞ ఆయనకి లెక్కలేనిది ఉందని ఆ రోజు చెప్పాడు కదా. లేదా బలుపు కాకపోతే తొంభై శాతం ఆయన తీసుకుని పది శాతం నాకిమ్మని చెప్పాను లాభాలు, అని అలా కాకుండా తొంభై నువ్వే తీసుకున్నాడు, దాన్ని బట్టి ఎంత బలుపు ఉందో ఈయనకి ఎంత ఆస్తుందో మనకు అనవసరం అని చెప్పేసి వాడి బుద్ధిలో బుద్ధి బురదలో పోయిందంటారే, అలా పోయింది. వెంటనే ఆ దీన్ దయాళ్ గారికి ఆ నెల మొట్టమొదటి ప్రతి నెల మొట్టమొదటి తారీఖు ఒకటో తారీఖు వెళ్ళి ఆ లాభాలు ఇదిగోండి మీ లాభం, నాకు పది లక్షల లాభం వచ్చింది, ఒక లక్ష మీకు అని చెప్పి చేతిలో రూపాయలతో సహా ఇచ్చేసేవాడు. ఆ నెల ఇవ్వలే. దీన్ దయాళ్ గారు గమనించాడు, ఇతనిలో మార్పు వస్తుంది, డబ్బు వీళ్ళలో ఉన్నటువంటి నిజాయితీని చంపేస్తుంది, వీళ్ళు కృతజ్ఞతాభావాన్ని చంపేస్తుంది అని అనుకున్నాడు. సరే చూద్దాం అనుకున్నాడు. చూద్దాం అనుకుని చెప్పేసి రెండో నెల చూశాడు, ఆ పది శాతం ఇవ్వలే, మనిషి కనపడకుండా తిరుగుతున్నాడు. దీన్ దయాళ్ కూడా ఏదో వీడి మీద ఏదో చేద్దాం అలా మూడు నెలలు చూశాడు. మూడు నెలల్లో కూడా నయా పైసా వచ్చిన లాభాల్లో ఆ పెద్ద మనిషి చెప్పినటువంటి దీన్ దయాళ్ చెప్పినటువంటి కోటేశ్వరుడు మాటల్ని పక్కన పెట్టేశాడు, లెక్క చేయడం మానేశాడు. మానేసిన తర్వాత మూడో నెల వెళ్ళి ఆ అమ్మాయి ఎలా సాగుతుంది, రాలేదు ఏమిటి, నాకు లాభాల్లో రా రావాల్సిన డబ్బు విషయం ఏం చేసావు, కృతజ్ఞతాభావం ఉండాలని నీకు ఆ రోజు చెప్పాను కదా అని అడిగితే వెంటనే ఏమన్నాడంటే, ఏంటి కాదండి మీరేం కష్టపడలేదు, పొలాలు మీవే కావచ్చు, స్థలాలు మీవే కావచ్చు, మీ తాతల నుంచి మీకు వచ్చి ఉండొచ్చు, సంక్రమించి ఉండొచ్చు, మీరు పది శాతం అడిగారు, ఇప్పటిదాకా ఇచ్చారు, ఇప్పుడు మీకు ఇవ్వక్కర్లేదు అనుకుంటున్నాను అని చెప్పి అడ్డం తిరిగిపోయాడు రాజు. దాంతో ఆయన ఏం కంగుతున్న ఇలాంటి మనుషులు ఆయన ఎంతోమంది చూశాడు కదా, వీడు నిజాయితీగా మనుషుల పట్ల నిజాయితీ ఉంటుందని ఆశించాడు, మనుషుల పట్ల నమ్మకంతో ఆ రోజున్న పరిస్థితుల్లో వీడికి ఏదో చేయూతనివ్వాలని చెప్పి ఇచ్చాడు చెప్తే దీన్ దయాళ్ పెద్ద ఆశ్చర్యపోలేదు. తర్వాత సరే అమ్మా నీకు నేను ఏం చేయాలో చేస్తానని చెప్పేసి ఇదంతా జరుగుతున్న విధానాన్ని అంతా ఈయనకు ఉన్నటువంటి సర్కిల్లో, దీన్ దయాళ్ ఉన్న సర్కిల్లో ఆ కోర్టుకి ఇలాగ కృతజ్ఞతాభావం గురించి నేను ఎంత ఇచ్చాను, నాకు వాటా పది శాతం అని చెప్పి వాళ్ళ తంత్రం ముందుగా వీళ్ళే మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా ఈ రాజుకు తెలియకుండా నోట్ చేశాడు. ఆయన పెద్ద పెద్ద సమాజంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే ఒక కోర్టుకి, లాయర్లకి అందరికీ చెప్పాడు, వీడు ఎప్పుడో రోజు అడ్డం తిరగచ్చు, డబ్బు వీడి చేత అడ్డంగా మాట్లాడించవచ్చు అనే విషయం ఆయన గ్రహించి చేశాడు. అలాగే పోలీస్ శాఖలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు చెప్పి చూడండి ఇది అని చెప్పేసి ఏంటి వెంటనే ఆయన వెళ్ళి ఈ లాయర్లకి ముందు నుంచి చెప్పినాడు కదా, ఇలాగ నేను చేశాను, నా బిజినెస్లో తప్పాడు, ఇప్పుడు మీకు ముందు నుంచి మీకు ఇతని గురించి రిపోర్ట్ ఇస్తున్నాను కాబట్టి ఇతన్ని నా ఫామ్లో అతను ఒక ఎంప్లాయీ మాత్రమే, నేను పార్ట్నర్షిప్ డీడ్స్ ఏం లేవు, ఎంప్లాయీ సరిగా పనిచేయడు, వీడు ఎంప్లాయీగానే సరిపోతాడు, అయితే వీడికి కొంచెం నాకు ఉన్న మానవతా దృక్పథం కొట్టి కమిషన్లు అనేది ఎక్కువ ఇచ్చారు, అదే లాభం అనుకుందాం, వీడు దీన్ని అభివృద్ధి చేశాడు, నాకంతా భయం, ఇప్పుడు ఇది నాదే అని అడ్డం తిరుగుతున్నాడు కాబట్టి ఇతన్ని తీసేస్తున్నాను నా కంప్లైంట్ అని చెప్పి ఆల్రెడీ లాయర్లకి అక్కడ ఉన్నటువంటి కోర్టులో జడ్జిలకి అందరికీ ఈ ఈ యొక్క దీన్ దయాళ్ గారి మనస్తత్వం తెలుసు. ఇప్పుడు వీడిని పెట్టి వ్యాపారం చేస్తున్న విషయం తెలుసు, లాభంలో వాటా ఇస్తున్న విషయం తెలుసు, అలాగే పోలీస్ శాఖ తెలుసు, అలాగే రాజకీయాల్లో ఉన్న పెద్దలందరూ తెలుసు. కాబట్టి వెంటనే వాళ్ళందరూ కలిసి ఇమీడియట్గా రాజుని మొదటికే చెడిందన్నట్టుగా నువ్వు ఇక్కడి నుంచి తప్పుకోమ్మా, లేకపోతే ఉంటుందంటే వాడు కట్టుబట్టలతో నాకు చెప్పాడు, ఈ ఇది సంపాదించిందంతా నాదే కాబట్టి పది తొంభై శాతం అనుకున్నామంటే ఏది ప్రూఫ్ ఏది అన్నాడు. మరి నువ్వు అడ్డం తిరిగావు కదా, ఏమీ లేదండి అన్నాడు. ఇదిగో నా దాంట్లో పని చేశాడు, లాభం తీసుకుంటే డబ్బు తినేసాడు, నేను జాలిపడ్డాను అని ఆయన చెప్పాడు. మరి అడ్డంగా తిరిగితే మరి అన్నీ అడ్డంగా జరుగుతాయి కదా. వెంటనే రాజుని నడి ఆ ఫస్ట్ పూట ఎలా ఉందో అలాగే రోడ్డు మీద తప్పైపోయింది క్షమించండి, నేను ఆశపడ్డాను, ఇలా ఇలా మీదేం లేదన్నాను అదన్నా. నో, నీకు కృతజ్ఞతాభావం ఉండాలని ఒక కండిషన్ మీద నీకు ఇచ్చా. ఆ రోజు నువ్వు అడుక్కు తింటుంటే నీ మీద జాలిపడ్డా. నువ్వు ఈరోజు ఈ స్థితికి వచ్చే మానవుల్లో ఏరు ఏరు దాటాక తెప్పదగలేటువంటి ఇది, ఇలాంటివి చేయకూడదు అని చెప్పేసేసి ఆయన చెప్పి ఈ రాజుని రోడ్డు మీద పో, రోడ్డు మీద నా కళ్ళకు కనపడకని చెప్పి ఎన్ని రకాలుగా క్షమించిన కాళ్ళ మీద పడినా ఆ రోజు నువ్వు కాళ్ళ మీద పడిన దానికి ఈ రోజు కాళ్ళ మీద పడిన దానికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ రోజు అన్నం లేకుండా చిన్న పని చెప్పినా కూలి పని చెప్పినా చేస్తున్న స్థితిలోంచి ఈ రోజు కాళ్ళ మీద పడుతున్నావు, నువ్వు చేసిన తప్పును క్షమించమంటున్నావు. ఆ రోజు నన్ను రక్షించు, నా ప్రాణం రక్షించని అడిగావు, ఎన్నింటికి రెండు రెండు మీద రెండు సార్లు నా కాళ్ళ మీద పడ్డావు, నీ పరిస్థితి అది. కానీ దానికి దీనికి చాలా తేడా ఉంది. ఇప్పుడు నీ తెలివితేటలతో నీకు ఎవరైనా పట్టుకుని చేసుకో ఈ వ్యాపారాన్ని, నీకు ఎలాగ నీ చేతి ఇదంతా నీ నీ ప్రయోజకత్వమే అంటున్నావు కదా అని చెప్పేసి ఆ రకంగా ఆ రాజు అంటే మనిషి ఎక్కడ అలా ఎదుగుదల సాగుతూ ఉంటుందో ఆ పతనానికి కూడా భగవంతుడు పరీక్షలా ఒక పరీక్ష ఇస్తూ ఉంటాడు. ఆ పరీక్ష మనం పాస్ అవుతూ ఉండాలి. ఎప్పటికప్పుడు నీ మామూలుగా ఉండాలి, భూమి మీద ఉండాలి, అంతా నాదే అనుకోకూడదు, అంతా నా గొప్పతనం అనుకోకూడదు. మనకి భగవత్ సాయం ఉంటుంది. భగవత్ సాయం మానవ రూపంలో కూడా దీని ఇలాంటి వాళ్ళ రూపంలో కూడా అందుతూ ఉంటుంది. కాబట్టి రాజులా మనం బిహేవ్ చేయకూడదు. దానివల్ల సంఘంలో, సమాజంలో, మనుషుల్లో నమ్మకం పోతుంది. కేవలం ఈ ఈ డబ్బు, ఈ సంపాదన, ఈ విలాసాల వల్ల మనిషికి మనిషి మధ్య దూరం పెరిగిపోతుంది, నమ్మకం పోతుంది. కాబట్టి ఇది తెలుసుకున్నారు కదా, మనందరం కూడా రాజుల్లో కాకుండా మర్యాదగా నీతి నిజాయితీలతో వ్యవహరిస్తే సమాజం చక్కగా ఉంటుంది. అంటే మనకి డబ్బు వచ్చినప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా, డబ్బు వచ్చినప్పుడు కళ్ళు మూసుకుపోయి వ్యవహరించి నువ్వెంత సాయం చేసిన వాడిని ఎద్దేవా చేసి వేళాకోళం చేసేస్తే సమాజం ఊరుకోదు. మనం అనుకుంటాం ఆ టైంకి మేము దాటిపోయాం అనుకుంటాం, కానీ దానికి సమాజం ఇలాంటి పెద్ద మనుషులు దీన్ దయాళ్ లాంటి వాళ్ళు ఊరుకున్నా భగవంతుడు ఊరుకోడు. నిన్ను ఎక్కడికో తీసుకెళ్తాడు. నువ్వు కాదంటే ఆ కొండపై నుంచి కొండ శిఖరాగ్రానికి తీసుకెళ్తాడు. ఇలాంటి పిచ్చి పనులు చేసేసి ఆ శిఖరం నుంచి తోసేయడం సేపు, ఎక్కడం కష్టంగా తోసేయడం సేపు భగవంతుడు ఆ రకంగా చేస్తాడు. ఈ భగవంతుడు ఎందుకు చెప్తున్నామంటే భగవంతుడు రూపంలో, భగవంతుడు మానవ రూపంలోనే మనకు సాయం అందిస్తాడు. అలాగే శిక్ష కూడా మానవ మానవ రూపంలోనే శిక్ష పడుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి రాజులాగా ఈ కథలో రాజులాగా మనం ఉండకూడదు.
కృతజ్ఞతాభావం ఉండాలనేదే ఈ కథ యొక్క ముఖ్యమైన సారాంశం. అలాగే మంచి మనసుతో చేసే సహాయం చేసే పెద్ద మనుషులు ఇప్పటికీ ఈనాటికి ఈ కలియుగంలో కూడా ఉన్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసి వాళ్ళని మోసం చేస్తే మనం అడ్డదారిలో ఎదగాలని కూడా అనుకోకూడదు. మాట మీద నిలబడాలి, నిజాయితీతో బతకాలి అనేదే ఈ కథ యొక్క మెయిన్ ఉద్దేశం. తెలుసుకున్నారు కదా. మరో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Hamsakathalu విని ఊరుకోకుండా పది మందికి షేర్ చేయండి. పది మందిలో మార్పు రావచ్చు, వాళ్ళు కూడా మోటివేషన్ కలిగించవచ్చు. కాబట్టి విజ్ఞప్తి చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.